ఉద్యమాలు చేసిండ్రు. మరి వాళ్ళ ఆకాంక్షలు కానీ వాళ్ళ ఆశలు కానీ ఏ మేరకు నెరవేరబోతా ఉన్నాయి, ఏ ఏ మేరకు నెరవేరుస్తున్నారు, ఒక ఫ్యాక్చువల్ రిప్రజెంటేషన్ మేము ముందుకు తీసుకురాదలుచుకున్నాం. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో తయారైన నాయకత్వం అంతా ఈరోజు నిస్తేజంగా ఉండడంతో ఒక కొత్త రాజకీయ శక్తి తెలంగాణ యవనిక మీదకి రావాలన్న కోరిక కూడా ప్రబలంగా ఉద్యమకారుల మనసుల్లో ఉంది. ఈ రాష్ట్రం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఇక్కడ ఉన్న అధికార పార్టీ ఫెయిల్యూర్స్ తోటే ఒక కొత్త ప్రత్యామ్నాయానికి ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ముందుగా మీ అందరికీ ఈ మూడేళ్ల పాలనలో ఈ మూడేళ్ల పాలన ఎవరిని ఉద్ధరించే విధంగా ఉంది అనేది మీ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందులో భాగంగానే ఈ చిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. గతంలో వివిధ పార్టీల వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జర చేయడం జరిగింది. కొందరు ఇరిగేషన్ మీద చేశారు, కొందరు అవినీతి మీద చేశారు. కానీ తెలంగాణలో ఉన్న డెబ్బై తొమ్మిది శాతం ఉన్న ఎస్సీ, బీసీ, ఎస్టీ వర్గాలకు సంక్షేమంలో ఎంత వాటా అందుతా ఉంది, మూడు లక్షల నలభై మూడు వేల కోట్ల బడ్జెట్లో ఎంత వాళ్ళకు చేరుతా ఉంది అనేది స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ లెక్కలన్నీ తీసి మేము ముందు పెట్టడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాం. గతంలోకి పోతే తెలంగాణ ఉద్యమంలో మనం అనుకున్నవి నీళ్లు, నిధులు, నియామకాలు, దాని తర్వాత విద్య, వైద్యం, ఉపాధి. మరి ఈ ఆరు రంగాల్లో ఈ ప్రభుత్వ పనితీరు ఏంది అనేది కళ్ళకు కట్టే కట్టినట్టుగా చూపించడమే ఈ ప్రజెంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు నీళ్ల విషయంలోకి వస్తే తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ పక్కన పెట్టి రీడిజైన్ పేరుతోటి లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నది మీ అందరికీ తెలుసు. దాదాపు పదివేల కోట్ల రూపాయలతో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఇరవై లక్షల ఎకరాలకు ఈ మూడేళ్లలో సాగునీరు వచ్చేదాన్ని పక్కన పెట్టి ప్రజలకు అవసరం లేని ప్రాజెక్టులను తెర మీదకి తీసుకురావడం, పర్యావరణ అనుమతులు కానీ ఎటువంటి అనుమతులు కానీ వాటిని రాకుండా చేసే కుట్ర కూడా ఈ పాలక ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని మేము ముందుకు తీసుకురావాలా. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మొదలు జూరాల దగ్గర స్టార్ట్ అయితే ఏ ఇబ్బంది ఉండేది కాదు. అది పాత ప్రాజెక్ట్, శాంక్షన్ అయిన ప్రాజెక్టు. దాన్ని తీసుకొచ్చి శ్రీశైలం బ్యాక్ వాటర్లో పెట్టి ఆ ప్రాజెక్టు వివాదాస్పదం చేసి ఈరోజు భూసేకరణ అవస్థలన్నీ కూడా అందుకోసం వచ్చినాయి. అందుకోసం ఆ ప్రాజెక్టు పెండింగ్లో పడతా ఉంది. అలాగే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు గతంలో పనులు జరిగినాయి, దాన్ని మార్చేసి జాతీయ హోదాకు కేంద్రం ఒప్పుకున్న ప్రాజెక్ట్ అది, మనకు నిధులు వచ్చే అవకాశం ఉన్న ప్రాజెక్టును మార్చేసి కాళేశ్వరం అన్న కొత్త పేరుతోటి ఈరోజు ఎనభై వేల కోట్ల రూపాయల పైచిలుకు ఎస్టిమేషన్ చేయించి కొత్త ప్రాజెక్టు చేస్తే పర్మిషన్స్ ఏవీ లేక అది కూడా చేతికిల పడే పడే ప్రమాదం ఉంది, డిలే అయ్యే ప్రమాదం ఉంది. అలాగే మిషన్ భగీరథ ఎక్కడ అవసరం లేదో అక్కడ పైప్ లైన్లు, ఈరోజు చెప్తే ఆశ్చర్యపోతారు, నలభై వేల కోట్ల పైప్ చిలుకు ఎస్టిమేట్స్తో ఉన్న మిషన్ భగీరథ ప్రాజెక్టులో తొంభై శాతం కేవలం పైపుల కోసం ఖర్చు పెట్టేది ఇది ప్రపంచ చరిత్రలో ఎక్కడ కూడా లేదు. వీటన్నిటిని కూడా ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. మిషన్ కాకతీయ ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్తో స్టార్ట్ చేసిన మిషన్ కాకతీయ ఈరోజు కేవలం రెండు జిల్లాల్లోనే దాని సత్ఫలితాలు ఉన్నాయి. మిగతా పాత ఎనిమిది జిల్లాల్లో పూర్తిగా దుర్వినియోగం అయిపోయిన విషయాన్ని కూడా మేము ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఖమ్మం, వరంగల్ జిల్లాలోనే భూగర్భ నీటి మట్టం పెరిగింది. మిగతా ఎక్కడ కూడా తెలంగాణలో ఈరోజు భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి కానీ పెరగలేదు. ఇది కేంద్ర statistical report ground water resources department ఇచ్చిన అనాలిసిస్. అంతేకాకుండా ఈ ప్రాజెక్టుల పేరు మీద తెస్తున్న అప్పు ఈరోజు అరవై వేల కోట్ల నుంచి లక్ష ఇరవై ఐదు వేల కోట్లకు అప్పులు పెరిగినాయి. లక్ష కోట్ల రూపాయలు కేవలం మూడు సంవత్సరాల్లో ఈ ఈ ప్రభుత్వం తీసుకున్నది. దాని పర్యవసానం రాబోయే రోజుల్లో దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు మనం వడ్డీగా కట్టాల్సిన అవస్థ రాబోయే రోజుల్లో చూస్తాం. అంటే పనికి మాలిన ఆలోచనతోటి కేవలం స్వార్థంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడేళ్లు ఎట్లా పరిపాలన చేసిందో మీ ముందుకు తీసుకురావడానికి ఈ సభ ఉద్దేశం. అన్నిట్లో విఫలమైన ప్రభుత్వం ఇది. విద్య, పేదలకు నాణ్యమైన విద్య అందించాలి. ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? అక్కడ అక్కడ గురుకుల పాఠశాలల పేరు మీద మొత్తం విద్యా వ్యవస్థను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తుంది. దాన్ని మన హర్షవర్ధన్ రెడ్డి గారు ఉద్యమ ఉపాధ్యాయ నాయకులు వాళ్ళు మీకు వివరిస్తారు. నారాయణ, శ్రీ చైతన్య ఇటువంటి కాలేజీలు మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే వాళ్ళను మూసేస్తామన్న ప్రభుత్వ పెద్దలు ఈరోజు ఆ కాలేజీల్లో పెట్టుబడులు పెట్టి వాటాలు తీసుకొని వేల మధ్యతరగతి నిరుపేద పిల్లల తల్లిదండ్రుల రక్తాన్ని పీల్చుకుంటున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వైద్యం విషయానికి వస్తే ప్రతి నియోజకవర్గంలో వంద బెడెడ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ నేను కట్టిస్తాను అని వాగ్దానం చేసిన వ్యక్తి ఈరోజు ప్రతి జిల్లా కేంద్రంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టిస్తానని వాగ్దానం చేసిన ప్రభుత్వం ఈరోజు ఉస్మానియా గాంధీలో ఎక్స్రే మెషిన్ ఆపరేటర్లు లేక మనుషులు చచ్చిపోతున్న వైనాన్ని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన ఫలితం లేకపోయింది. ఇంత దారుణంగా పర్యవేక్షణ లేకుండా ఒక లోపభూయిష్టమైన పర్యవేక్షణతోటి ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఉపాధి విషయంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి జీవనానికి సరిపడే ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలు కూడా తీసుకోవాలి. కానీ ఈరోజు లక్షల ఖాళీలు ఉన్నా కూడా ఇంతవరకు కేవలం వాళ్ళు నింపింది ఐదు వేల ఖాళీలే. ప్రైవేట్ రంగంలో ఇప్పటి వరకు ఒక మేజర్ ఇండస్ట్రీని కూడా తీసుకురాలేకపోయిన వైఫల్యం ఈ ప్రభుత్వాన్ని. ప్రభుత్వ ఇండస్ట్రీ మంత్రి, IT శాఖ మంత్రి కేటీఆర్ గారు మీరు గమనిస్తే ప్రతి నెలకు ఒకసారి విదేశీ టూర్లు చేస్తూ ఉంటాడు.
కుటుంబంతో సహా చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఒక్క మేజర్ ప్రాజెక్టు కూడా ఇక్కడికి తీసుకొచ్చిన దాఖలా లేదు. శ్రీ సిటీలో కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతూ ఉంది. కార్ల మ్యానుఫ్యాక్చరింగ్, సెల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు అక్కడికి తరలిపోతూ ఉన్నాయి. విజయవాడలో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ పెరుగుతూ ఉంది. కానీ అన్ని వసతులు ఉన్న హైదరాబాద్ నగరంలో మాత్రం ఇప్పటి వరకు ఒక పెద్ద ఇండస్ట్రీ వచ్చిన దాఖలా లేదు. ఫార్మా యూనిట్లు అన్నీ మూతపడుతున్నా కూడా, ఇక్కడి నుంచి తరలిపోతున్నా కూడా పట్టించుకునే నాథుడు లేడు. అన్నిట్లో విఫలం చెందిన ఈ ప్రభుత్వం ఒక కుటుంబ కోరల్లో తుగ్లక్ పాలనలో మనం ఉన్నాం. ఈ విషయాన్ని ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పరిపాలన పైన అవగాహన లేదు, పట్టు లేదు. కోటలో కూర్చున్నట్టుగా ప్రగతి భవన్లో కూర్చొని తనకు నచ్చిన వారితో మాట్లాడడం, మేధావుల సలహాలు స్వీ సూచనలు స్వీకరించే పద్ధతి ఎక్కడా లేదు. పారదర్శకత లేని పాలన, అవినీతి ఉద్యోగుల చేతిలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారు. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఏ ప్రభుత్వ ఆఫీసుకు పోయినా కూడా అవినీతి పెరిగిందే తప్ప తగ్గలేదు. మీరు ఎవరిని అడిగినా ఈ విషయం మీకు చెప్తారు. ప్రిన్సిపల్ సెక్రటరీల స్థాయిలోనే విధాన నిర్ణయాలు ఏం జరుగుతున్నాయో తెలియని ప్రత్యేకమైన పరిస్థితి కొత్త రాష్ట్రంలో ఉంది. మీరు ఎవరినైనా ఆఫ్ the record A principal సెక్రటరీనైనా అడిగి ఈ ప్రభుత్వం ఎక్క ఈ పథకం ఎక్కడ పోయింది అంటే మాకేం తెలుసు, కేసీఆర్ గారికే తెలుసు అనే పరిస్థితి ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. ఒక కోటరీ ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఏలుతా ఉంది. పెండింగ్ ప్రాజెక్టుల విషయం కూడా మీకు చెప్పడం జరిగింది. రుణమాఫీ, లక్ష రూపాయల రుణమాఫీ నాలుగు విడతలలో రుణమాఫీ చేసిండ్రు, సంతోషం. కానీ మిత్తి మూడు రెట్లు పెరిగింది, మూడు సార్లు పెరిగింది. ఆ మిత్తి ఎవడు ఇయ్యాలి? రైతుల పాస్ పుస్తకాలు బ్యాంకుల్లో ఉన్నాయి, రైతులేమో ప్రైవేట్ ఫైనాన్షియర్స్ చేతుల్లో ఇంకా ఉన్నారు. వైద్య రంగం సంగతి ఆల్రెడీ కొద్దిగా చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్రంలో ముప్పై వేల బెడ్స్, హాస్పిటల్ బెడ్స్ అవసరం ఉంది. కానీ ఉన్నాయి పదివేలకు కూడా మించట్లేదు. పద్దెనిమిది వేల పోస్టులు ఈరోజు వైద్య రంగంలో ఉండాల్సింది, దాంట్లో ముప్పై మూడు శాతం భర్తీ కావాల్సిన అవసరం ఉంది. హౌసింగ్ విషయానికి వస్తే ఈరోజు నూట ఇరవై ఐదు గజాల్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్న ప్రభుత్వం ఈరోజు ఇరవై నాలుగు లక్షల మంది ఈరోజు కుటుంబాలు, ఈరోజు రాష్ట్రంలో ఇల్లు లేని కుటుంబాలు ఉంటే మూడు సంవత్సరాల్లో వీళ్ళు వెలగబెట్టింది ఏంది అంటే కేవలం రెండు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈరోజు కట్టించారు. మూడు సంవత్సరాలు అయ్యింది అంటే ఇంకా ఇరవై మూడు లక్షల తొంభై ఎనిమిది వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టాల్సిన అవసరం ఉంది. మరి రెండు సంవత్సరాల్లో ఇది సాధ్యమవుతుందా? ప్రజలు వీళ్ళు అవమానపరుస్తా ఉన్నారు, తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు.